హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, డబ్బు ఎవరికి చేదు చెప్పండి? dhanam ఇదం మూలం జగత్ అన్నారు పెద్దలు. మరి dhanam కావాలి చాలామందికి. dhanam లేకుండా ఏది మనం కొనలేం. vastu ప్రకారం మీ ధనాన్ని ఉంచవలసిన ప్రదేశాలు ఏంటో సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ధనాన్ని vastu ప్రకారం ఎక్కడ పెడితే మనకు లాభం అనేది నేను చెప్పబోయే టాపిక్ ఇది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. అలాగే నా వీడియోస్ మీరు చూస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ మరొకసారి ధన్యవాదములు. సో ఇక మనం టాపిక్లో వస్తే, vastu అనేది hindu మతానికి చెందిన విజ్ఞాన శాస్త్రం. ఇది వాతావరణంలోని అనేక శక్తుల మేళవింపుతో ఉంటుంది. ఈ vastu ద్వారా గృహశాంతి, సంపద మరియు సానుకూల ఫలితాలు పొందవచ్చు అని చాలామంది విశ్వాసం. గృహ నిర్మాణం దగ్గర నుండి వస్తువుల స్థలం ఎంపికలో కూడా vastu అనేది ప్రధానంగా వినపడుతుంది. ఒకప్పటి కాలంలో vastu శాస్త్రం ప్రకారం నిర్మించిన నిర్మాణాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. అంటే vastu ఎంతగా ప్రభావితం చేసిందో అర్థమవుతూనే ఉంది. అలాగే vastu ప్రకారం ఏ దిక్కున ఏ వస్తువును ఉంచాలి అని కూడా ప్రత్యేకంగా చెప్పబడింది. మీరు వాస్తుని నమ్ముతారా? ఈ వాస్తుని పాటించడం ద్వారా మీకు సానుకూల ఫలితాలు వస్తాయని విశ్వసిస్తున్నారా? అయితే ఇవి మీరు కానీ నమ్మితే మీకు మీ సంపదకు ఉపయోగపడే చిట్కాలు నేను చెప్పబోతున్నాను. మనందరి ఇళ్లలోనూ డబ్బు మరియు విలువైన సంపద ఉంటుంది. కానీ మనలో కొందరు డబ్బును ఎక్కడ నిల్వ చేస్తారనే విషయంపై ప్రత్యేకంగా ఆలోచించకపోయినా, కొందరు మాత్రం విలువైన వస్తువులను ఎక్కడ ఉంచాలి అనే విషయంలో వాస్తుని ప్రత్యేకంగా అనుసరిస్తూ ఉంటారు. దీనికి సంపద, శ్రేయస్సు, అదృష్టం, విజయం లేదా ఆస్తి రెట్టింపు అవడం మొదలైనవి కారణం కావచ్చు. ఏది ఏమైనప్పటికీ మీ నగలు, డబ్బు భద్రపరుచుకునేందుకు vastu ప్రకారం కొన్ని చిట్కాలను పొందుపరచడం జరిగింది. ఉత్తర దిక్కున కుబేర స్థానంగా hindu శాస్త్రాల ప్రకారం పరిగణించబడుతుంది. కుబేరుణ్ణి సంపదలకు దేవునిగా పరిగణిస్తారు. vastu ప్రకారం విలువైన వస్తువులు ఉంచే నగదు పెట్టెను ఎల్లప్పుడూ ఉత్తర దిశలోనే ఉంచాలి. తద్వారా కుబేరుని కృపా కటాక్షాల కారణంగా అదృష్టం వరిస్తుందని, సంపద రెట్టింపు అవుతుందని అత్యధికుల విశ్వాసం.
ఉత్తర దిక్కున నగదు పెట్టెను ఉంచినా దాని అభిముఖం మాత్రం దక్షిణ దిక్కున ఉండకూడదు అని vastu శాస్త్ర ప్రకారం చెప్పబడింది. ఇలా చేయడం వలన దక్షిణ దిక్కు నుండి ఉత్తర దిక్కుకు ప్రయాణించి లక్ష్మీదేవి కొలువు తీరుతుంది అని నమ్ముతారు. దీని కారణాన అదృష్టం తమ వశమవుతుందని భావిస్తారు. ఏవైనా కొన్ని కారణాల చేత నగదు పెట్టెను ఉత్తర దిక్కులో ఉంచలేని పక్షములో తూర్పు దిక్కు దీనికి ప్రత్యామ్నాయంగా చెప్పబడినది. ముఖ్యంగా దుకాణ యజమానులకు ప్రత్యేకించిన స్థలంగా కూడా చెప్పబడుతున్నది. ఒకవేళ క్యాషియర్ నైరుతి దిశకు అభిముఖంగా ఉన్న ప్రదేశం ఎంచుకున్నట్లయితే ఈ నగదు పెట్టెను అతని ఎడమ చేతి వైపున ఉంచడం శ్రేయస్కరం. అలా కాకుండా తూర్పుకి అభిముఖంగా ఉంటే నగదు పెట్టెను కుడివైపున ఉంచడం మంచిది అని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. గదిలో నాలుగు మూలల్లో మీ నగదు పెట్టెను ముఖ్యంగా ఈశాన్య, ఆగ్నేయ లేదా నైరుతి మూలలో ఉంచరాదు. మీ నగదు పెట్టె ఉత్తరం వైపు ఉంచడం మంచిది. సాధ్యమైతే పూర్తిగా దక్షిణ ప్రాంతాలను నివారించండి. ఇది దురదృష్టాన్ని తెచ్చే కార్యంగా మిగలడంతో పాటు సంపద పూర్తిగా నాశనం అగినట్లు చేస్తుంది. దీని కారణాలు తెలియకపోయినా vastu ప్రకారం మీ డబ్బును ఉంచడానికి పూజ గది సరైన స్థలం కాదు అని చెప్పబడినది. మీ పూజ గది మీ పడక గదికి లేదా డ్రెస్సింగ్ గదికి జోడించబడి ఉంటే మీరు మీ నగదు పెట్టిన బెడ్రూమ్లో లేదా మీ వార్డ్రోబ్లోనే ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. నగదు పెట్టే మీ ప్రధాన తలుపు లేదా ప్రధాన ద్వారం నుండి కనిపించినట్లయితే మీ డబ్బు మొత్తం ఖర్చు అవుతుందని నమ్ముతారు. ఇది లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళే సూచనగా కనిపిస్తుంది. ఇది మంచి సంకేతం కాదు. అదేవిధంగా vastu ప్రకారం bathroom, toilet, kitchen, store room, ఇంకా ఇతర ప్రదేశాలు అంటే మెట్ల దగ్గర ఇటువంటి ఎదుర్కొని ఏ స్థలంలోనూ నగదు పెట్టెను ఉంచరాదు. నగదును ఉంచే ప్రదేశం ఎప్పుడూ శుభ్రంగా ఉండినట్లు చూసుకోవాలి. మరి ఎల్లప్పుడూ ఆ ప్రదేశం మీ కనుసన్నలు జాగ్రత్తగా ఉండేలా మసలుకోవాలి. మీ నగదు పెట్టిన ఫైళ్ళు మరియు పత్రాలతో నింపవద్దు. ఇది అసౌకర్యంగా కూడా ఉంటుంది. మీ నగదు పెట్టె ఖాళీగా వదలకండి. కనీసం ఒక్క రూపాయినైనా ఉంచడం విధి. మీ ఇంటి మొదటి గదిలో లేదా చివరి గదిలో నగదు పెట్టెను ఉంచకండి. ఇది శ్రేయస్కరం కూడా కాదు. కిటికీ లేదా వెంటిలేటర్ వద్ద మీ నగదు పెట్టెను ఉంచవద్దు. ఇది మీ ఇంటిని వదిలిపెట్టే సంపదను సూచిస్తుంది. ఈ విధంగా vastu ప్రకారం మీ నగదు పెట్టెను ఉంచినట్లయితే సానుకూల ఫలితాలతో పాటు అదృష్టం వరిస్తుంది ఎంతోమంది విశ్వసిస్తారు. సో ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా నమ్మేవారే పాటించండి. ఇదంతా ట్రాసు, ఇదంతా అవుతుంది, ఏమి కాదు, ఎక్కడ పెట్టిన బాగానే ఉంటుంది అంటే అది నేను వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. ఎవరైతే నిజంగా నమ్ముతారో వాళ్ళు పాటించడానికి ట్రై చేయండి. అలాగే మీరు కూడా ఎల్లప్పుడూ సిరి సంపదలో సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you for watching friends.